తెలంగాణ ఉద్యమకారులకి అందరికీ, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఉద్యమ నాయకుడిగా కోదండరాం సార్ మీద అంటే మాకు ఇప్పటికీ గౌరవం ఉన్నది. కానీ జరుగుతున్న వాస్తవం ఏంటంటే, ఉద్యమకారుల కోసం ఎటువంటి పని చేయకుండా, హైదరాబాద్ వదిలిపెట్టకుండా, కనీసం రాష్ట్ర కమిటీలో 10 మంది కూడా లేకుండా జిమ్మిక్కులు చేసుకున్న వాళ్ళని పక్కన పెట్టుకొని ఈరోజు సమన్వయ కమిటీ అంటూ ఒక ఇవాళ మనం వాట్సాప్ గ్రూప్లో చూస్తున్నాం. ఈరోజు గత 8 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారులు అందరూ మర్చిపోయిన సందర్భంలో, రాజకీయ పార్టీలు మర్చిపోయిన సందర్భంలో కోదండరాం గారు కూడా 2018లో జనసమితి పార్టీ పెట్టుకొని జేఏసీని నిర్వీర్యం చేసిండు, తెలంగాణ విద్యావంతుల వేదికని నిర్వీర్యం చేసిండు. ఆయన ప్రజా సంఘాలు లేకుండా చేసి జనసమితి పార్టీ పెట్టుకోవడం జరిగింది. మరి ఆయన పెట్టుకున్న తర్వాత కూడా మరి ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు ఆయన కూడా పార్టీ ద్వారా, జనసమితి పార్టీ ద్వారా ఉద్యమకారుల సంక్షేమం కోసం ఇప్పటివరకు ఒక్క కార్యాచరణ కూడా తీసుకున్న సందర్భం లేదు. కేవలం ఎవరైనా సంఘాలు పిలిస్తే పోయి మాట్లాడటం తప్పితే జనసమితి పార్టీ ద్వారా కోదండరాము ఉద్యమకారుల సంక్షేమం కోసం తీసుకున్న కార్యక్రమం లేదు. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం 8 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినప్పుడు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఉద్యమకారుల కోసం జార్ఖండ్ రాష్ట్రంలో ఎట్లయితే అమలు చేస్తున్నారో అదేవిధంగా చేయాలన్నప్పుడు కోదండరాం నవ్విండు. ఇదే కోదండరాము ఇది అవుతుందా, ఉద్యమకారుల సంఘం అయిపోయింది అని నవ్వినోడు కోదండరాము. ఇదే జనసమితి పార్టీ జేఏసీ మొత్తం నిర్వీర్యం చేసి, విద్యావంతుల వేదికని పూర్తిగా నిర్వీర్యం చేసి పార్టీ పెట్టుకొని, పార్టీ ద్వారా 2018లో టీడీపీ చంద్రబాబు నాయుడుతోని కాంగ్రెస్ పార్టీతో మద్దతు పెట్టుకొని అప్పుడు కూడా ఎవడికి కూడా ఉద్యమకాడికి టికెట్ ఇవ్వలే ఆయన ఆ రోజు. సరే, నిజ రమేష్ ఒకడికి ఇచ్చి ఉండొచ్చు, కానీ అప్పుడు కూడా ఆయనతో పనిచేసినటువంటి తెలంగాణ విద్యావంతుల వేదిక నాయకులకి ఒక్కడికి ఇవ్వలే. పురుజారాల రవీంద్రరావు గారు తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు ఉండే, ఆయనకి టికెట్ ఇవ్వలే. ఇట్లాంటి లుచ్చ రాజకీయాలు చేసి కోదండరాము ఇవాళ మళ్ళీ ఉద్యమకారుల పేరుతో లుచ్చ రాజకీయాలు చేయడానికి ప్రయత్నం చేస్తుండు. 8 సంవత్సరాల కోసం ఉద్యమకారుల కోసం ఫైట్ చేస్తున్నటువంటి ఉద్యమకారుల ఫోరంని ఆయనకు తెలుసు మొత్తం. ఇవాళ ఎవడు ఒక్కరోజు ఉద్యమకారుల కోసం పనిచేయనోడిని, కనీసం సంఘం లేనోడిని వీళ్ళే సంఘాలు పెట్టిస్తారు. ధర్మార్జున్ అనేటోడు ప్రధాన కార్యదర్శి సూర్యాపేటలో అంజిరెడ్డితో సంఘం పెట్టించిండు. మళ్ళీ ఇక్కడ.